సార్, అలాగే జిల్లెళ్ళమూడి అమ్మవారి గురించి మీరు నిర్వహించే కార్యక్రమాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఆ ట్రస్ట్ అట్లాగే అమ్మవారి వైభవం గురించి వివరించండి.
మనకి జిల్లెళ్ళమూడి అమ్మ బాపట్ల దగ్గర జిల్లెళ్ళమూడి అనే ఒక గ్రామంలో ఆవిడ స్థిరపడి, ఆవిడ 1985లో వారి శరీరాన్ని వారు త్యజించి శివైక్యం చెందారు. ఆవిడ జీవితకాలంలో అనేక అద్భుతమైన మహిమలు జరిగాయి. ఆవిడ సంకల్పించిందని చెప్పడానికి లేదు, కానీ అనేక మంది భక్తులకి విశేషమైన మహిమలు జరిగాయి. ప్రాణాపాయ స్థితి నుంచి అనేక మంది బయటకు రావడం, అలాగే వారి వారి జీవితాలలో వారికి కావాల్సిన సమాధానాలు ఆవిడ దగ్గర కూర్చున్నప్పుడు, ఆవిడ మౌనంగా ఉన్నప్పుడే వాళ్ళకి సమాధానాలు దొరకడం, అలాగే వాళ్ళు వ్యక్తపరిచిన కొన్ని ప్రశ్నలు ఆవిడ ఎదుర్కొన్నా ఉన్న గ్రంథం ఏదో తీసి అలా అనాలోచితంగా తీసి ఇదిగో ఈ చదువు, ఇందులో సమాధానం ఉందని చెప్తే వాళ్ళు అడిగిన ప్రశ్న కరెక్ట్గా సమాధానం అప్పుడే ఎవరో తీసుకొచ్చిన గ్రంథం, ఆవిడ దగ్గర ఉన్న గ్రంథం కూడా కాదు, ఆ గ్రంథం పేజీ తిప్పి ఇది చూడరా నాయన ఇందులో ఉందనుకుంటా చూడరా అని చెప్తే ఇతను ఈ భక్తుడు అడిగిన ప్రశ్నకు సరియైన సమాధానం ఆ కాగితంలో దొరకటం, ఇలాగా విశేషమైన మహిమలు అమ్మ చేసేది. కేవలం ఒక సాధారణమైన ఒక గృహిణిగా ఉండి, ఒక తల్లిగా, ఒక మాతృమూర్తిగా మన అందరం కూడా మనకి తెలుసు, మన బాల్యంలో కానీ మధ్య వయసులో కానీ మన ఎక్కడి నుంచి అయినా ఇంటికి వచ్చి రాగానే అమ్మ వెంటనే మన అడిగేది, ఏరా నాన్న మధ్యాహ్నం భోంచేసావా, లేదా ఒకవేళ రాత్రి మనం ఎక్కడి నుంచైనా వెళ్ళొస్తే భోంచేసావా. కాబట్టి ఎప్పుడూ కూడా తల్లి హృదయం ఆ సంతానం యొక్క వాడి ఆహారం మీద ఉంటుంది. వాడు తిన్నాడా లేదా, వాడు ఇంకా ఆకలితో ఉన్నాడా, ఏరా కడుపు నిండా తిన్నావా, ఎక్కడో పెళ్ళికి వెళ్ళావు కడుపు నిండా తిన్నావా, లేదా మళ్ళీ ఏమైనా మధ్యాహ్నం పెట్టమంటావా, ఇలా మనందరికీ కుటుంబంలో మనందరికీ ఒక సహజమైన అనుభవం. అమ్మ దగ్గర కూడా అలాగే ఉండేది. ఎవరు వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళ బాధని అమ్మకి చెప్పడానికి ప్రయత్నం చేస్తే అమ్మ వాళ్ళని నివారించి నాన్న భోంచేసావా అని అడిగేది. ఒకవేళ భక్తుడు లేదమ్మా అంటే భోంచేసిరా నాన్న, నేను ఇక్కడే ఉంటాను, భోంచేసి వచ్చిన తర్వాత మాట్లాడదాం అనేది. సో కడుపు నిండా భోజనం పెట్టడం అన్నది అమ్మకి ఎప్పుడు కూడా అది సహజమైన అమ్మ యొక్క అలవాటు. అలాగే అమ్మకి 50వ సంవత్సరం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా పెద్ద ఉత్సవాలు చేద్దాం అనుకుని ఆలోచన చేశారు. అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ పండక్కి, నీ పుట్టినరోజు పండక్కి మేము చాలా వైభవంగా చేద్దాం అనుకుంటున్నాం, నీ కోరిక ఏమిటో చెప్పమ్మా అని అడిగారు అమ్మని. అమ్మంది ఏదో నా కోరిక ఏదో ఒకటి ఉందిరా, కానీ ఎందుకులే మీకు చెప్పడం, మీకు అందరికీ ఇబ్బంది అవుతుందిరా అని చెప్పి. అంటే లేదమ్మా చెప్పమ్మా, మేము తప్పకుండా చేస్తాం. అమ్మ అప్పుడు వాళ్ళని కోరిన కోరిక ఏమిటంటే, నాకు సమిష్టిగా ఒక చోట 1,00,000 మంది సహపంక్తి భోజనం చేస్తుంటే చూడాలనుందిరా నాన్న అంది.
హ్మ్.
దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆ తల్లి యొక్క హృదయం ఎలాంటిది. ఆ తల్లి ఆశించింది ఏమిటంటే మానవాళి ఎవరికీ కూడా ఆకలి అన్నది ఉండకూడదు, సమాజంలో ఆకలి దప్పులు ఉండకూడదు అనే సంకల్పంతో ఆవిడ జీవితకాలం అంతా కూడా, ఆవిడ అవతార సమయం అంతా కూడా దాని మీదే ఆవిడ వెచ్చించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రోజు ఆ పుట్టినరోజు వేడుకకి వాళ్ళు 110 ఎకరాలు తీసుకుని, ఆ చుట్టూతో ఉన్న ల్యాండ్ అంతా తీసుకుని పొలాలు రైతులందరితో మాట్లాడి అక్కడ చుట్టూత పందిర్లు అవి వేసి ఒక 12 13 కిచెన్స్ లాగా ఏర్పాటు చేసుకుని అక్కడ అంతా వంటలు తయారు చేసి 1,00,000 మందికి వంటలు అన్నీ తయారు చేసి పెట్టి కూర్చున్నారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, నేను విన్నది ఏమిటంటే ఆ రోజు మధ్యాహ్నం 12 దాకా ఒక 5-6 వేల మంది దాకా కొంచెం గూడారు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ కూడా అనుమానపడ్డారు, 1,00,000 మంది ఎక్కడి నుంచి వస్తారా అని.
హ్మ్.
ఒక్కసారి ఆకాశం అంతా ఈనినట్టుగా 1,15,000 మంది దాకా వచ్చి సహపంక్తి అందరూ కూర్చుని అమ్మకి వాళ్ళందరినీ కూడా కనిపించేటట్టుగా ఒక 3-4 చోట్ల వాళ్ళు ఎత్తైన కొన్ని మంటపాలు తయారు చేసి పెట్టారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అమ్మ ఆ మంటపాల మీదకి ఎక్కి ఆ భక్తులందరినీ చూసి ఆశీర్వదించి అమ్మ చాలా చాలా ఆనందం పొందింది.
హ్మ్.
కాబట్టి జిల్లెళ్ళమూడమ్మ జీవితాంతం కూడా ఆకలి సమాజంలో ఉండకూడదు, అన్నం అన్నది అందరికీ లభించాలి, సమాజంలో అన్నం లేకుండా ఎవరు ఉండకూడదు అనే ఒక సంకల్పంతో ఉండింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఆవిడ జిల్లెళ్ళమూడిలో ఓరియంటల్ కళాశాల ఒకటి స్థాపించారు.
హ్మ్.
ఆ కళాశాల బాగా నడుస్తున్నది. అక్కడ పూర్వ విద్యార్థులు ప్రత్యేకంగా వారు అనేక ప్రాంతాల్లో మొన్న అమ్మది శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు అమ్మ పుట్టినరోజు నాడు వాళ్ళు 108 క్షేత్రాల్లో ఈ విధంగా అన్న సంతర్పణ చేసి అందరికీ కూడా ప్రసాదాలు వాళ్ళు వడ్డించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నిత్యం కొన్ని ప్రాంతాల్లో అమ్మ పేరుతో ఇవాళ క్యాంటీన్స్ నడుస్తున్నాయి, ఉచితంగా భోజనాలు పెట్టడం.
హ్మ్.
సో అమ్మ ఎప్పుడు కూడా అందరికీ ఏం చెప్పిందంటే, మనం చాలా సులభంగా ఆచరించే విధానం హైందవ సాంప్రదాయం, భేదాభిప్రాయాలు ఉండే పరిస్థితి లేదు, ఎవరి ఆచారాలు వాళ్ళు ఆచరించుకోవచ్చు, ఎవరి నమ్మకాల్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు, అందరం కూడా సఖ్యతతో ఒక కుటుంబంలో సభ్యులాగా జీవించాలి అని అమ్మ చెప్పేది.
హ్మ్. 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 హ్మ్.
సో అదే భావంతో ఇవాళ ఆ ట్రస్ట్ నడుస్తుందమ్మా. ట్రస్ట్లో అనేక మంది పెద్దవాళ్ళు, నిత్య అన్నదానం ఉంది.
నిత్య అన్నదానం ఉంటుంది. హ్మ్.
అక్కడ అన్నపూర్ణ ఆలయం అని చెప్పి ఒక చక్కని అన్నపూర్ణ ఆలయం కట్టారు. అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు దానికి ధన సహాయం చేశారు.
హ్మ్.
అక్కడ ఇవాళ కూడా ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం కనీసం ఒక 500-600 మంది వచ్చి భోజనం చేస్తుంటారు. పర్వదినాల్లో ఇంకొంచెం ఎక్కువ మంది వస్తారు.
హ్మ్.
మన అమ్మ శత జయంతి జరిగినప్పుడు మాత్రం ఇంకొంచెం విశేషంగా వచ్చి అందరూ కూడా భోజనాలు చేశారు. తప్పకుండా మన దగ్గర ఉన్న ఆస్తికులందరూ కూడా ఆ క్షేత్రానికి వెళ్ళి అమ్మ ఆశీర్వచనాలు పొందవలసిందిగా నేను అందరినీ కోరుతున్నాను.